అందరికీ నమస్తే. మన ఛానల్కు మీ సపోర్ట్ ఎంతో విలువైనది. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అప్పుడు ప్రతి వీడియో మీ ముందుకే వస్తుంది.
పూరీ రథయాత్ర ముగిసింది. జగన్నాథుడు, బాలభద్రుడు, సుభద్రమ్మ ముగ్గురు గుండిచా ఆలయం నుంచి తిరిగి రథాలపై తమ జన్మస్థలమైన శ్రీమందిరానికి తిరిగి రావడం జరిగింది. దీనినే మనం బహుడా యాత్ర అంటాం. తిరుగు ప్రయాణం. కాని తిరిగి వచ్చిన వెంటనే ఆలయంలోకి ప్రవేశించరా? అది కాదు. అసలు కథ అప్పుడే మొదలవుతుంది. బహుడాయాత్ర జులై మొదటి వారంలో ఘనంగా జరుగుతుంది. పూరీ ప్రజలు, భక్తులు నడిరోడ్డుల్లో రథాల మధుర పర్యటనను చూసి ఆనందిస్తారు. తిరిగి వచ్చిన 3 రథాలు ఆలయం ముందు నిలుస్తాయి. కాని 3 రాత్రులు ఆ దేవుళ్ళు ఆలయంలోకి ప్రవేశించరు. ఎందుకంటే లక్ష్మీదేవి కోపంగా ఉంది. పురాణ కథ ప్రకారం జగన్నాథుడు తన సోదరులతో గుండిచా ఆలయానికి వెళ్లే ముందు తన భార్య లక్ష్మీదేవిని తెలియజేయలేదు. ఆమెని ఇంట్లో ఒంటరిగా వదిలేశాడు. ఈ నేపథ్యంలో ఆమె కోపంగా ఉండి ఆలయ తలుపులు మూసేసి జగన్నాథుణ్ణి లోపలికి అనుమతించదు. సునాబేశా జగన్నాథుడి వైభవాన్ని ప్రతిబింబించే స్వర్ణదర్శనం. బహుదాయాత్ర ముగిసిన మరుసటి రోజే పూరీ నగరం తేజోమయంగా మారిపోతుంది. ఎందుకంటే అదే రోజు సునాబేశా జగన్నాథుడి రత్నాల మహాభిషేకం జరగబోతుంది. ఈరోజు పూరీ రథయాత్ర ఘట్టాల్లో అతి శోభాయమానమైనది. ఇది సునా అంటే బంగారం, బేష అంటే అలంకారం అనే అర్థాలతో ఏర్పడిన పదం. అంటే భగవంతుడికి బంగారు రత్నాలతో చేసే విశిష్టమైన అభిషేక అలంకారం. ఇదే రోజున జగన్నాథుడు, ఆయన అన్న బాలభద్రుడు, చెల్లెమ్మ సుభద్రమ్మలు త్రిమూర్తుల్లా తేజోరాసుల్లా స్వర్ణాభరణాలతో కళకళలాడుతూ భక్తులకు దర్శనమిస్తారు. సునాబేషా రోజున దేవుళ్లకు ప్రత్యేకంగా అలంకరించే బంగారు, వజ్ర, మాణిక్య, ముత్యాల ఆభరణాలు శ్రీఘరంలోని భద్రగర్భాలయం నుండి తీసుకురావడం జరుగుతుంది. ఈ ఆభరణాలు 13వ శతాబ్దం నుండి తరతరాలుగా సంరక్షించబడుతూ వస్తున్న అసలైన ధనరాశి. వీటిలో శ్రీ జగన్నాథునికి మహారాజులాంటి బంగారు కిరీటం, ఛాత్రం, ఖడ్గం, పటిష్ట హస్తాలు, శ్రీ బాలభద్రునికి శక్తిస్వరూపంగా వజ్ర ఖడ్గం, ఘనకిరీటం, అంగదాలు, శ్రీ సుభద్రమ్మకు ముత్యాలమాలలు, కనక ముకుటం, నాజూకైన స్వర్ణభూషణాలు. ఈ విభిన్న ఆభరణాల్ని ధరించిన దేవుళ్ళు విజయరథం మీదే కాక జ్ఞాన, శక్తి, వైభవాన్ని ఆరాధించే సాక్షాత్కార రూపంగా నిలుస్తారు. ఈ రోజున ఉపయోగించే ఆభరణాల బరువు సుమారుగా 190 నుండి 210 కిలోల మధ్య ఉంటుందని ఆలయ అంచనాలు చెబుతున్నాయి. ఇందులో 30 రకాల నాదిహారాలు, గద, చక్ర, ఖడ్గ, బాణాసనాల స్వర్ణరూపాలు, విశాలమైన బంగారు కవచాలు, ముత్యాల తలపాగాలు. ఈ మహాభూషణాలకు ప్రత్యేక భద్రత కల్పించి ఆలయ సేవకులు నిర్దిష్ట మంత్రోచ్చారణలతో ప్రతి ఒక్కటి దేవుళ్లకు సమర్పిస్తారు. ఇవి ఎప్పటికీ భక్తులకు స్పర్శించలేని, కేవలం దూరం నుంచి చూడదగిన భగవద్ది శోభలు.
ఇక్కడి ప్రత్యేకత ఏమిటంటే ఇది సర్వసాధారణ భక్తులకు బాహ్య దర్శనంగా జరుగుతుంది. అంటే ఈరోజు ఆలయం లోపలికి ప్రవేశించకుండానే రథాల మీద ఉన్న స్వామివారిని చూడవచ్చు. ఈ విధంగా పరమశోభతో వెలిగే ఆ తేజస్సును వేలాది భక్తులు ఎండా, వర్షం, జనం లేని శ్రద్ధతో చూస్తూ ఉంటారు. బహిర్దర్శనంలో భక్తుల కళ్ళు చెమర్చే ఈ ఘట్టం ఒక భక్తుడు జీవితంలో ఒక్కసారైనా చూడాలనుకునే దివ్యక్షణం. విదేశాల నుండి వచ్చిన భక్తులు సైతం ఈ రోజున రథాలకు సమీపంలో తలవంచి పాదాభివందనం చేస్తూ ఉంటారు. ఆలయం ఎదురుగా స్వర్ణాభరణాలతో ప్రకాశిస్తున్న దేవుళ్లు కనిపిస్తారు. కాని వారిని ఆలయంలోకి తీసుకెళ్లరు. ఎందుకంటే లక్ష్మీదేవి ఇంకా కోపంగానే ఉంది. అంతేకాదు, సునాబేశా ముగిసిన రాత్రి ఆదాపళ భోగా జరుగుతుంది. ఇది ఒక అనుబంధ ఘట్టం. దేవుళ్లను ఆలయం లోపలికి తీసుకెళ్లకుండా బయటే ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన గుడారంలో భోగమివ్వడం జరుగుతుంది. దీనినే ఆదాపళ అంటే తాత్కాలిక గృహంలో భోజనం అనే అర్థంతో. అసలు లక్ష్మీదేవి ఇంకా ఏమన్నా చేస్తుందా? అవును, అదే తరువాత జరిగే ఘట్టం. సునాబేశా తర్వాత వచ్చే రోజున లక్ష్మీదేవి తన స్వగౌరవాన్ని రక్షించుకోవడానికి ఆలయం నుంచి బయటకు వస్తుంది. ఆమె రథం ఎక్కి జూలుబంధం వేసుకుని కోపంగా జగన్నాథుడి రథం దగ్గరికి వెళుతుంది. అక్కడ తలుపులు తట్టి తన భర్తను నిలదీసే విధంగా వేడి చర్చ జరుగుతుంది. అయితే దేవుడు కూడా చివరకు క్షమాపణ చెబుతాడు. లక్ష్మీదేవిని ప్రసన్నం చేయడానికి తీపి రసగుల్లాలతో ఆమెను మన్నింపజేస్తాడు. ఇది నీలాద్రి బీజే రోజున జరుగుతుంది. రథయాత్ర అనంతరం 11వ రోజు. ఈ రోజే జగన్నాథుడు తిరిగి ఆలయంలోకి ప్రవేశిస్తాడు. అంటే తన సతీమణి అనుమతితో జగన్నాథుడు తిరిగి రత్నసింహాసనంపై ప్రతిష్ఠింపబడతారు. దేవుళ్లకు పునఃప్రారంభ పూజలు మొదలవుతాయి. ఇక్కడి నుంచి పూరి ఆలయంలో ఆధ్యాత్మిక జీవితం మళ్లీ సాధారణంగా మొదలవుతుంది. జై లక్ష్మీ జగన్నాథ.